మాజీ మంత్రి siddipet MLA Thanneeru harish rao జన్మదినం సందర్భంగా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానాలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి ఆధ్వర్యంలో పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి harish rao జన్మదినం సందర్భంగా ప్రభుత్వ దవాఖానాలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. మాజీ మంత్రి harish rao ప్రజల నాయకుడు అని, అందరి మన్ననలు పొందుతూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారని harish రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో తన యొక్క పాత్రను పోషించినటువంటి పెద్దలు, జిల్లా మాజీ మంత్రి శ్రీ తన్నీరు harish rao గారి జన్మదిన సందర్భంగా వాకడ్ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మన ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
హలో. కాకా, నేను ఆయనకి వాగ్గడ్డ హనుమాన్ అక్కడ
ఈ సందర్భంగా వారు నిండా నూరేళ్లు జీవించి ప్రజాసేవలో ఉండాలని ఆకాంక్షిస్తూ వారి మరి ఒకసారి మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పాలకవర్గం తరఫున, మా గజ్వేల్ నియోజకవర్గ ప్రజల తరఫున, గజ్వేల్ పట్టణ ప్రజల తరఫున శ్రీ తన్నీరు harish rao గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ప్రజలందరి ఆకాంక్ష మేరకు అందరూ కూడా పనిచేసి ప్రజా సంక్షేమ ధ్యేయంగా నాయకులందరూ పనిచేయాలని కోరుకుంటూ.
పాలు వాయిస్తున్నా. రండి అందరు ఇక్కడ.